నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేశాయి, విజయం సాధించాయి. మరి ఏ పార్టీకి ఆ పార్టీయే ఏపీలో ఆ పార్టీలు బలోపేతానికి అడుగులు వేస్తున్నాయి. కూటమిలు ఉంటున్నారు, వారి వారి పార్టీలు ఆంధ్రప్రదేశ్లో స్థిరంగా ఉండేలా ఆలోచనలు చేస్తున్నారు. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాజీ కేంద్ర మంత్రి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. సహజంగా బీజేపీలో ఆ పార్టీ అంటే భారతదేశంలో బీజేపీ పార్టీలో ఏదైనా కీలక పదవులు ఇచ్చేటప్పుడు ఆ బీజేపీ పార్టీలో క్రియాశీలకంగా క్రింది స్థాయి నుండి పార్టీకి అనుగుణంగా, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసే వారికే సహజంగా ఎక్కువ శాతం పార్టీ పదవులు ఏ స్థాయిలో ఉన్నా పార్టీ పదవులు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్లో మరి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న రాజకీయ పరిణామాల పరంగా బీజేపీ కూడా మరి వేరే పార్టీ నుండి వచ్చిన పురంధేశ్వరి గారికి బీజేపీ ఎంపీ టికెట్ ఇచ్చారు. రాజమండ్రి ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. మరి గత కొద్ది రోజులుగా వినిపిస్తున్న వాదన ఏపీ బీజేపీ అధ్యక్షురాలని మారుస్తారు, మార్చబోతున్నారని కూడా ఒక సమాచారం వస్తుంది. సహజంగా పార్టీ అంటే బీజేపీ సంస్థాగతంగా బలోపేతం కావాలంటే బీజేపీలో కీలకమైన నిర్ణయాలు ఉండాలి, కీలకమైన వ్యక్తులు ఉండాలి, పార్టీకి కమిటెడ్గా ఉండాలి. మరి యాక్చువల్గా పురంధేశ్వరి గారి నియామకంలో కానీ ఆ రోజున్న రాజకీయ పరిస్థితులు, ఆ రోజున్న ప్రభావాన్ని బట్టి మాత్రమే మరి అప్పటికప్పుడే పురంధేశ్వరి గారిని ప్రకటించడంలో రాజకీయ పరంగా ఒక విధమైన ఆలోచనలు ఉన్నట్టుగానే అప్పుడున్న పరిస్థితులు అర్థమయ్యాయి. కాకపోతే ఏపీలో బీజేపీ స్థిరంగా రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బలంగా ఉండాలంటే మరి ఆ పార్టీలో ఎప్పటి నుండో ఉంటూ పదవులున్నా లేకపోయినా బీజేపీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలని ప్రయత్నించే నాయకులు పేర్లను బీజేపీ అగ్రనాయకత్వం పరిశీలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే ఏపీలో ప్రస్తుతం మూడు పేర్లు పరిశీలన ఉన్నట్టు తెలుస్తుంది. కడప నుండి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా విశాఖపట్నం నుండి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుండి మరొక వ్యక్తి. వీళ్ళంతా కూడా ఈ మూడు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. మరి ఈ మూడు పేర్లు ఎవరికి ఇస్తారు అనేది ఇంకా క్లారిటీగా లేదు. కానీ మరి తాజాగా అయితే సంస్థాపరంగా అంటే బీజేపీ సంస్థాపరంగా బీజేపీలో ఎప్పటి నుండో ఆ పార్టీని నమ్ముకుని పార్టీ కోసం పనిచేస్తున్న ప్రస్తుత మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు విశాఖపట్నం కేంద్రంగా మరి ఎమ్మెల్సీగా పనిచేశారు. బీజేపీలో ఎలాంటి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఆ పార్టీ అధిష్టానం ఇచ్చే ఆదేశాలని ఆంధ్రప్రదేశ్లో అమలు చేసే విషయంలో మాధవ్ గారు కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషించే వ్యక్తి. తొలినాళ్ళ నుండి బీజేపీని అంటిపెట్టుకున్న వ్యక్తి. బీజేపీ కోసం అనేక రకాలుగా పార్టీకి కృషి చేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దాదాపుగా బీజేపీ అధిష్టానం కూడా మరి మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారి పేరు పట్లే సుముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే ఇప్పటికిప్పుడైతే రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని మార్చే అవకాశం ఇప్పుడు ఇప్పుడే లేదు. కానీ ఈ నెలలో కాదు, బహుశా నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ తెలియదు. కానీ మార్పు అయితే స్పష్టంగా ఉండే అవకాశం ఉంది. బహుశా త్వరలోనే ఈ నెలాఖరికి కానీ లేదంటే ఫిబ్రవరిలో కానీ ఖచ్చితంగా ఏపీ బీజేపీ అధ్యక్షురాలని మార్చే విషయంలో పార్టీ బీజేపీ అగ్రనాయకత్వం ఒక ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తుంది. మరి పురంధేశ్వరి గారు అధ్యక్షులుగా మార్చేస్తే మరి పురంధేశ్వరి గారి పరిస్థితి ఏంటి రాజకీయంగా? అంటే ఎంపీగా ఉన్నారు రాజమండ్రికి, కానీ కేంద్రంలో కానీ లేదంటే జాతీయ స్థాయిలో బీజేపీ నాయకత్వంలో ఇంకేమైనా కీలక బాధ్యతలు అప్పచెప్తారా? లేదా దేశ స్థాయిలో పురంధేశ్వరి గారి రాజకీయ అనుభవంతో కూడిన సేవలని దేశవ్యాప్తంగా ఆమె యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని జాతీయ స్థాయిలో బీజేపీ బలోపేతానికి మిగిలిన రాష్ట్రాల్లో పురంధేశ్వరి గారి సేవలు వినియోగిస్తారా? లేదంటే మరి పార్లమెంటు సభ్యురాలుగా ఉన్నారు కాబట్టి మరి కేంద్రంలో రాజకీయ పరంగా మహిళలకి అవకాశాలు ఇవ్వాలన్నప్పుడు మంత్రివర్గాల్లో ఇట్లా మరి అనుభవం ఉన్న వ్యక్తిగా కేంద్రంలో ఒకసారి మంత్రిగా పనిచేశారు, సీనియర్ పార్లమెంటరియన్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ కేంద్రంలో బీజేపీ అగ్రనాయకత్వం పురంధేశ్వరి గారిని కేంద్ర మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉందా అంటే అంటే రకరకాలుగా వినిపిస్తున్నాయి. మరి ఏ నిర్ణయం జరుగుతుందనేది బీజేపీ అగ్రనాయకత్వమే తెలియపరచాలి. మరి ఏపీలో అయితే ప్రస్తుతానికి మరి ఒక సీనియర్ బీజేపీ నాయకురాలుగా ఉన్న పురంధేశ్వరి గారి సేవలు జాతీయ స్థాయిలో ఆ పార్టీకి ఉపయోగపడేలా భవిష్యత్తులో పార్టీ అగ్రనాయకత్వం ఆలోచిస్తున్నారని మాత్రం ఒక సమాచారం ఉంటుంది. మరి ప్రస్తుతానికి వైజాగ్ నుండి మాధవ్ గారి పేరే బీజేపీ అగ్రనాయకత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. చాలా యాక్టివ్గా ఉంటారు, మంచి స్పీకరు, బాగా మాట్లాడగలరు. కాబట్టి గ్రామ స్థాయిలో పార్టీని ప్రజల్ని అట్రాక్ట్ చేసుకుంటూ పార్టీని బలోపేతం చేయాలంటే మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు అయితేనే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయంగా, మెజారిటీ అభిప్రాయంగా బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా కొద్ది రోజుల్లో ఏపీ బీజేపీ కొత్త అధ్యక్షుడిగా ఉత్తరాంధ్ర నుంచి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పి అంటున్నారు. మరి పార్టీ అధిష్టానం ఎవరికి ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి బాధ్యతలు పార్టీ బీజేపీ అగ్రనాయకత్వం ఎవరికి అప్పచెప్పుతుంది అనేది త్వరలోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.